Hi hello guys, welcome to Santhi vlogs. ఈరోజు అయితే మేము అందరం కలిసి అరకు వెళ్తున్నాం. ఇప్పుడైతే మేము అరకుకి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడైతే మేము టిఫిన్ తినడానికి గుంటూరు మెస్కి వచ్చేసాం. ఇప్పుడైతే మేము టిఫిన్స్ తినేస్తున్నాం. టిఫిన్స్ అయితే చాలా బాగున్నాయి. ఉల్లి దోశ అవన్నీ బాగున్నాయి. ఇప్పుడైతే మేము అరకుకి స్టార్ట్ అయిపోయాం. అరకు వ్యూ అంత బాగుందో, ఫుల్ చుట్టూరు కొండలే, మొత్తం చుట్టూరు గ్రీనరీ, ఎక్కడ చూసినా కొండలే ఉన్నాయి. మేమైతే జాలీగా హాయిగా అలా కొండలు ఎక్కుతూ కొండ వ్యూస్ చూసుకుంటా వెళ్తున్నాం. ఈ కొండ మీద అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చెట్లన్నీ కనిపించాయి. ఇక్కడైతే చుట్టూరు టెంట్లలో bamboo chicken, bamboo biryani, kebab అవన్నీ అమ్ముతున్నారు. మేమైతే ఇక్కడ ఆగాము వ్యూ పాయింట్ చూడడానికి, వ్యూ చూడడానికి. ఇక్కడ కోతులు అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. కోతులు ఎక్కడ చూసినా కోతులే. ఇక్కడైతే అంటుపండు కోసం కోతి ఎగురుతుంది, పాపం కోతికి అందలేదు. ఇక్కడైతే చూశారు కదా, అరకు వ్యూ అంతా కనబడుతుంది. ఎంత బాగుందో అరకు వ్యూ. ఆ వ్యూ పాయింట్కి వచ్చినప్పటికి చల్లగాలేసింది. ఇదంతా గ్రీనరీయే. మధ్య మధ్యలో కోతితో కూడా ఆడుకున్నాం. ఇక్కడైతే మేము చాలా టైం స్పెండ్ చేసాం ఈ వ్యూ దగ్గరే. ఆ కొండలు అవన్నీ చూసి అంత మంచి గ్రీనరీ. అరకు అరకుకి రావడం అంటే చాలా ఇష్టం నాకు. ఇలా అయితే కొంచెంసేపు మా కార్ దగ్గర నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఈ వ్యూ పాయింట్ నుంచి మేము ఇంకా స్టార్ట్ అయిపోయాం లోపలికి. ఇక్కడ అన్ని కాఫీ ప్లాంటేషన్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి చుట్టూరు. అబ్బా, ఈ గ్రీనరీ చూసారా ఎంత బాగుందో. కొండలు, దాని మధ్యలో చెట్టులు, ఇప్పుడు మొత్తం కింద క్రాప్స్ అన్నీ ఉన్నాయి. మేము ఎటు చూసినా గ్రీనరీయే వస్తుంది, చుట్టూరు కొండలే.
ఇక్కడైతే రాక్స్ ఉన్నాయి. ఎప్పుడో పురాతకాలమైన రాక్స్ అనుకుంటా. పైనుంచి పడిపోతుంటే అవన్నీ తీస్తున్నారు వాళ్ళు. ఆ రాక్స్ కూడా చూడ్డానికి చాలా గట్టిగా ఉన్నాయి. మేమైతే మా జర్నీని అలా కొనసాగుతూ ముందుకు వెళ్తూనే ఉన్నాము. ఇక్కడైతే మేము అందరం కలిసి ఇక్కడ చాపరాయి దగ్గరకు వచ్చాము. మేము నడుస్తున్నాం చాపరాయి దగ్గర వరకు. మేమైతే ఇప్పుడు చాపరాయికి వచ్చేసాం. ఎంజాయ్ చేయడానికి బెస్ట్ ప్లేస్ అంటే అరకులో చాపరాయే. ఇక్కడైతే ఫుల్ ఆఫ్ గ్రీనరీ, మధ్యలో మా లేక్ ఉంది. మంచి మంచిగా ఫొటోస్ అవన్నీ తీసుకుంటున్నారు. మేమైతే ఇప్పుడు ఆ లేక్ దగ్గరికి వెళ్ళబోతున్నాము. ఆ లేక్ ఏంటి, అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం పదండి. ఇక్కడ వాళ్ళు చూసినట్లయితే దింసా డ్యాన్స్ వేస్తున్నారు ట్రైబల్ పీపుల్. ఇక్కడ వా ఇక్కడ కొంతమంది అందరూ ట్రైబల్ పీపుల్లా రెడీ అవుతున్నారు, రెడీ చేస్తున్నారు. ఇక్కడ చూశారు కదా, చాపరాయి అంటే ఇదే. ఎంత బాగుందో, వాటర్ అలా వస్తూనే ఉంది. ఇక్కడ చాలా మంది జనాలు ఉన్నారు. అటువైపు అయితే ఇంకా ఎక్కువ జనాలు ఉన్నారు. ఇది చాలా డేంజరస్ కూడా, ఎంత ఆడుతామో అంతే డేంజరస్. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి దింసా డ్యాన్స్ వేస్తున్నారు. ఎంత బాగా వేసారో దింసా డ్యాన్స్. ట్రైబల్ పీపుల్ అందరూ కలిసి దింసా డ్యాన్స్ వేశారు. అందులో కొన్ని కొన్ని బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా ట్రైబల్ పీపుల్ రెడీ అయ్యి డ్యాన్స్ వేశారు. చూడ్డానికి చాలా బాగుంది ఈ ట్రైబల్ డ్యాన్స్. దీనికి దింసా అనే పేరు కూడా వచ్చిందంట ఈ డ్యాన్స్కి.
డిఫరెంట్ డిఫరెంట్ భాషల్లో మాట్లాడుతున్నారు, డ్యాన్స్లు వేస్తూ అరుస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు డ్యాన్స్ వేసినప్పుడే. కానీ డ్యాన్స్ అయితే చాలా బాగా వేశారు. ఇక్కడ చాలామంది వేస్తుంటే అటువైపు కూడా చాలామంది వేశారు. ఇంగోండి చాపరాయి దగ్గర కూడా కొంతమంది డ్యాన్స్ వేశారు, దింసా డ్యాన్స్. ఇక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది, ఇద్దరు కూడా చాలా బాగా వేశారు డ్యాన్సెస్. చూడ్డానికి అయితే చాలా బాగుంది. అందరూ ఫొటోస్ తీసుకోవడం చాపరాయి దగ్గర. ఈ డ్యాన్స్ అయితే చాలా బాగుంది చూడడానికి, ఇంకా వేయడానికి కూడా ఈజీయే అనుకుంటా. మేమైతే చాపరాయి లోపలికి వెళ్ళిపోయాము వాటర్ దగ్గరికి తడ్డానికి. తడ్డమంటే అంత తడిసి లేదు, కాలు తడుపుకున్నాం, ఎందుకంటే జలుబు చేసేస్తుంది మళ్ళీ. ఈ వాటర్ అయితే ఎంత చల్లగా ఉన్నాయంటే అంత చల్లగా ఉన్నాయి, చాలా చల్లగా ఉన్నాయి వాటర్. ఇక్కడైతే ఎక్కువ ఫ్లో వచ్చింది, ఆ పైనుంచి కింద వరకు స్విమ్మింగ్ చేస్తున్నారు వాళ్ళు. చాలా ఫ్లో ఎక్కువ ఉంది ఈ సైడ్ అయితే. అటు సైడ్ కొంచెమే ఉంది కానీ ఈ సైడ్ అయితే ఫుల్ ఆఫ్ ఫ్లోటింగ్ వాటర్ అండి. ఇక్కడైతే మేము కాలు తడుపుకుంటున్నాం, వచ్చే వాటర్ దగ్గర కూర్చొని కాలు కింద పెట్టి ఆడుకుంటున్నాం వాటర్ తోటి. ఎందుకంటే ఎలాగ తడలేం కాబట్టి కాలైనా తడుపుకుంటున్నాం. నాకైతే చాపరాయి బాగా నచ్చేసింది. ఫుల్ ఆఫ్ వాటర్, ఆడుకోలేం కానీ కాలు మాత్రం భలే తడుపుకోవచ్చండి. మేమైతే ఈ చాపరాయి దగ్గర ఫుల్గా ఎంజాయ్ చేసాము. మాకైతే ఫుల్ నచ్చింది చాపరాయ. ఇక్కడ ఆడుకోవడానికైనా ఎంత బాగుందంటే అంత బాగుంది, కానీ పిల్లల్ని అసలు వదలొద్దు. ఇక్కడైతే మేము బ్యాంబూ బిర్యానీ చెప్పుకున్నాం, టేస్టీ బిర్యానీ. మేము ముందు చాపరాయి ముందు వెళ్ళక ముందే ఇక్కడ ఆర్డర్ ఇచ్చుకొని అప్పుడు వెళ్ళాము, ఎందుకంటే ఇది బ్యాంబూ బిర్యానీ చేయడానికి చాలాసేపు పడుతుంది కాబట్టి ముందే ఆర్డర్ ఇచ్చుకొని వెళ్ళిపోయాము. ఈ బిర్యానీ అయితే టేస్టీగా ఉంటుందంట, చూద్దాం ఎలా ఉంటుందో తిన్నాక చెప్తాము. ఈ బ్యాంబూ వల్ల టేస్ట్ వస్తుందో మరి లోపల మసాలాస్ వల్ల టేస్ట్ వస్తుందో తెలియదు, కానీ చాలా బాగుంటుందంట.
ఇప్పుడైతే మేము బ్యాంబూ బిర్యానీ తినేబోతున్నాం. ఎంత బాగుంటుందో బ్యాంబూ బిర్యానీ, ఇప్పుడు చూద్దాం. ఇక్కడైతే మేము వడ్డించేసుకుంటున్నాం బిర్యానీ. బా స్మెల్ ఎంత బాగుందో, చాలా బాగుంది స్మెల్ అయితే. తినడం చూడాలి టేస్ట్ ఎలా ఉందో. మేమైతే తినేసాం, ఫుల్ బాగుంది. ఇక్కడైతే మేము కిందకు వెళ్ళిపోతున్నాం వేరే ప్లేస్కి. Bye guys, subscribe Santhi vlogs. ఇంకో పార్ట్ టూ వీడియో చూడాలనుకుంటే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ సబ్స్క్రైబ్ చేయండి శాంతి వ్లాగ్స్ని. Bye guys, good night, enjoy.